ఇదివరకు నా దగ్గర చేయించుకున్నావా? చేపించుకో, అవతల ఉండు. లేదా అమ్మ నీ అవతలకి వెళ్ళి బాబు, మీ బాబు వస్తాడు. నువ్వు సరదా నీకు నీ బాబు ఉండాలా పక్కన ఏమవుతా? రైట్, వెరీ గుడ్, కూర్చో. ఉందేమో కొంతమంది అంటారు కదా, అందుకని అంటే మమ్మీ అంతే. ఓకే, రిలాక్స్. ఏంది నాన్న ప్రాబ్లం ఏం చెప్పు, చెప్పు ప్రాబ్లం చెప్పు, చదువు.
ఈ చెయ్యి నొప్పి.
ఇంకా వస్తున్నా వస్తున్నా, చదువు. ఏం ప్రాబ్లం చదువు, చదువు చదువు, తొందరగా చదువు చెప్పు. ఫ్రీ ఉన్నామా, రిలాక్స్. అబ్బో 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 అబ్బో, ఫ్రీ, అబ్బబ్బబ్బా, ఫ్రీ. ఇంకా ఇంకా ఇంకా
అబ్బా, సంపి.
ఇంకా ఇంకా కింద
ఇవల్ల నొప్పి లేవు. అబ్బా.
నేనే రాసిన చెప్పు. రిలాక్స్, ఫ్రీ. ఇంకా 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 అమ్మా, ఇక్కడ కదా మన నొప్పి వచ్చేది.
అబ్బా. ఇక్కడ దెబ్బ.
ఓకే, ఫ్రీగా. ఓకే ఓకే, ఇట్లా పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో. వెనకట్టి పడుకోమ్మా, వెనకట్టి పడుకో, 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 కింద పడుకో, అట్లా పడుకో, పడుకో అది.
పోతుంది.
ఓకే ఓకే, ఇటు. ఓకే, సలీసమ్మా, సలీసమ్మా, సలీస్ సలీస్. ఆయాసం అవుతుందా? ఓకే, ఇటు తిరుగు, నా సైడ్ తిరుగు, ఇటు తిప్పు. ఓకే, సలీసమ్మా, ఇంకా. Okay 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 okay, కాలు తగ్గ పడుకో నెమ్మదిగా. అట్లా కొద్దిగా ఆగమ్మా. ఓకే, 5 5 లీటర్స్, ఓకేనా? ఓకే, 5 5 లీటర్స్. ఆ భుజం నొప్పి మొత్తం పోతుంది అనమాట. సలీస్ ఇదే అన్ని పలపల అన్నయ్య మొత్తం అన్నయ్య లేదా పల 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 పల.
అవును. అలాగే.
కొంచెం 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 కొంచెం. ఏడు దాకా అన్నయ్య మొత్తం, ఏడు దాకా అన్నయ్య మొత్తం, మొత్తం ఏడు దాకా పల పల
చేనుకో. అన్ని నరాలల్లో ఉన్నాయి.
నడులో మొత్తం అన్నయ్య. రైట్.